తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహించుకునే ఆషాఢ మాస బోనాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. హైదరాబాద్లో అట్టహాసంగా జరుపుకునే బోనాల ఉత్సవాల కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ట్రాఫిక్ సిబ్బంది పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో బోనాల విశిష్టతపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తికి పెట్టే నైవేద్యమే బోనం. ఇంకా చెప్పాలంటే గ్రామదేవతకు భక్తిపూర్వకంగా సమర్పించుకునే భోజనమే బోనం. ఇంట్లో ఉండే స్త్రీలు ఒక మట్టి కుండలో అన్నం వండుతారు. అలా వండిన కుండను సున్నము, పసుపు, కుంకుమతో అలంకరించి వేపాకులు కట్టి దానిపై ఒక దీపాన్ని ఉంచుతారు. ఈ బోనాన్ని తలపై పెట్టుకొని డప్పు చప్పుళ్ళు, ఆటపాటలతో ఊరేగింపుగా వెళ్లి మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ పేర్లతో పిలిచే అమ్మవార్లకు సమర్పిస్తారు. ఈ ఉత్సవాన్ని తెలంగాణలోని ఊరు, వాడ, పట్టణం, నగరం అనే తేడా లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఓ ఉత్సవంగా నిర్వహిస్తారు. దేశ విదేశాల్లో స్థిరపడిన తెలంగాణ వాసులు తమ సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోకుండా విదేశాల్లో సైతం బోనాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. బోనాల ఉత్సవాలు తెలంగాణ వ్యాప్తంగా ఆషాఢ మాసమంతా అంటే దాదాపు నెల రోజుల పాటు జరుగుతాయి. ఇక ప్రపంచ ప్రసిద్ధిగాంచిన హైదరాబాద్ బోనాల్లో తొలి బోనం గోల్కొండ జగదాంబికాదేవికి సమర్పిస్తారు. ఇక్కడే మొదలయ్యే బోనాల ఉత్సవాలు నెల రోజుల పాటు జరిగి మళ్లీ గోల్కొండ కోటలోనే ముగుస్తాయి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజాలో జరిగే బోనాలు మరింత అట్టహాసంగా జరుగుతాయి. సికింద్రాబాద్లో జరిగే బోనాలను లష్కర్ బోనాలు అంటారు. ఇక్కడ అమ్మవారిని ఉజ్జయిని మహంకాళి అని పిలుస్తారు. బ్రిటిష్ ఆర్మీలో పనిచేసే సూరటి అప్పయ్య అనే ఉద్యోగి అమ్మవారి ఆలయాన్ని నిర్మించాడు. సికింద్రాబాద్లోని పాత బోయిగూడకు చెందిన బ్రిటిష్ ఆర్మీలో పనిచేసేవాడు. అతన్ని పద్దెనిమిది వందల పదమూడులో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ చేశారు. ఆ సమయంలో సికింద్రాబాద్లో ఒక్కసారిగా కలరా వ్యాప్తి చెందింది. వేలాది మంది చనిపోయారు. అప్పుడు అప్పయ్య మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని అమ్మవారికి కలరా తగ్గేలా కాపాడాలని మొక్కులు మొక్కుకున్నాడు. తన గ్రామంలో ఉజ్జయిని ఆలయం కట్టిస్తానని దండం పెట్టుకున్నాడు. అమ్మవారి అనుగ్రహంతో అనతి కాలంలోనే కలరా మాయమైపోయింది. వెంటనే అప్పయ్య తన మిత్రులకు ఉజ్జయిని అమ్మవారి మహత్యం గురించి వివరించి పద్దెనిమిది వందల పదిహేనులో సికింద్రాబాద్ వచ్చేశాడు. బంధుమిత్రుల సహకారంతో పాత బోయిగూడ బస్తీకి సమీపంలోని ఖాళీ స్థలంలో కట్టెలతో తయారు చేసిన మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉజ్జయిని మహంకాళి అమ్మవారిగా నామకరణం చేశారు.
అప్పటి నుంచి ఏటా ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. బోనాల ఉత్సవాల్లో ఊరేగింపులు, పోతరాజుల విన్యాసాలు, పులివేషాలు, శివసత్తుల పూనకాలతో పాటు అమ్మవారు ఆవరించి చెప్పే భవిష్యవాణి ఉత్సవాలకే ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ భవిష్యవాణిలో చెప్పే మాటను అమ్మవారి వాక్కులుగా భావిస్తారు. అందుకే భవిష్యవాణిలో ఏం చెబుతుందోనని ఆసక్తిగా ఎదురుచూస్తారు. ఇక సంప్రదాయం పేరుతో నిర్వహించే ఈ బోనాల ఉత్సవాల్లో ప్రతి ఘట్టానికి ఓ శాస్త్రీయ కారణముందని కూడా చెబుతారు. వేసవి ముగిసి వర్షాకాలం ప్రారంభమయ్యే ఆషాఢమాసంలో బోనాల ఉత్సవాలను నిర్వహిస్తారు. ఒక్కసారిగా మారే వాతావరణం, నదులు, చెరువులు, బావుల్లోకి చేరే కొత్త నీరు, ప్రకృతి పచ్చగా మారడంతో పుట్టుకొచ్చే క్రిమి కీటకాలు, ఇవన్నీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. ఈ దుష్ప్రభావాలను అధిగమించేందుకు యాంటీబయోటిక్గా పనిచేసే పసుపును అధికంగా ఉపయోగిస్తారని, పసుపు నీళ్లు, పూనకాలతో గాల్లోకి రేగే పసుపు కణాలు గాలిని, నీటిని, వాతావరణాన్ని శుద్ధి చేస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇలా సంప్రదాయం, శాస్త్రీయత రెండింటి కలబోతే మన బోనం. అందుకే సంస్కృతి సంప్రదాయాలే విశ్వాసాలుగా బతికే పెద్దవాళ్లు మొదలుకొని సైన్స్ అండ్ టెక్నాలజీని నమ్మే మోడ్రన్ యువత వరకు బోనాల్లో పాల్గొంటారు. Bureau report, Doordarshan news.